Japan Karate Association India Shotokan Siddipet జిల్లా గజ్వెల్ ఆధ్వర్యంలో గజ్వెల్ పట్టణంలో ఆదివారం Jesus English Medium School karate belt exam మరియు కరాటే పోటీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట, గజ్వెల్, జగదేవ్పూర్ నుంచి దాదాపు 150 మంది కరాటే చిన్నారులు పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబర్చి ప్రశంస పత్రాలు మరియు బెల్టులు పొందారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు సిద్దిపేట జిల్లా చీఫ్ రాచకొండ ఆంజనేయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Jesus English Medium School principal father వచ్చేసి మాట్లాడుతూ స్వీయ రక్షణకు కరాటే ఎంతో దోహదపడుతుందని, కరాటే నేర్చుకోవటం వలన అధిక బరువు నియంత్రణ, శరీర దారుఢ్యం, ఆత్మరక్షణ అలవడుతోందని Jesus English Medium School father అన్నారు. సిద్దిపేట జిల్లా చీఫ్ రాచకొండ ఆంజనేయులు మాట్లాడుతూ కరాటే నేర్చుకోవటం వలన ఆత్మరక్షణ అలవడుతోందని, అందులో ఉన్న టెక్నిక్స్ సాధన చేయటం ద్వారా ముఖ్యంగా అమ్మాయిలు తమ స్వీయ రక్షణ కోసం ఈ కరాటే విద్య ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కరాటే విద్య నేర్చుకోవాలి, కరాటే ఎంతో అవసరమని ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Siddipet zonal treasurer Bhagyaraju, karate examiner Krishna, Bhagavan Singh, karate మాస్టర్లు పవన్ కళ్యాణ్, ఆకాంక్ష, ప్రవళిక, ఎల్లేష్, రాజు, సాత్విక్, షాన్వి, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Successfully completed, I think. Today in our chief guest, Prabhudas Garu and Japan JKA Diploma Certificate holder Krishna Garu and Bhagwan Singh and Siddipet జిల్లా ట్రెజరర్ భాగ్యరాజు గారికి, మరి నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి, మరి మీడియా మిత్రులకి స్వాగతం, సుస్వాగతం. జపాన్ కరాటే అసోసియేషన్ అనేది a powerful heart in our life. Nowadays ప్రతి ఒక్క మహిళ నేర్చుకునేటటువంటి ఆత్మరక్షణలో వండుకుంటూ తనైన శైలిలో తన ఆత్మస్థైర్యాన్ని నింపుకోవడానికి చక్కటి విద్య మార్షల్ ఆర్ట్స్. మేము కూడా ఇప్పుడు ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో సెల్ఫ్ డిఫెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా గత 2 మంత్స్గా కొనసాగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ సమావేశం అంటే ఇది డిస్టిక్ లెవెల్లో నిర్వహించినటువంటి కార్యక్రమం. చాలా స్కూళ్ళ నుండి విద్యార్థులు రావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ సిద్దిపేట నుండి 3 స్కూల్స్, జయదేవ్పూర్ నుండి ఒక 4 స్కూల్స్ ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది. ఇది మహత్తరమైన విషయం. ఎందుకంటే ప్రభుదాస్ గారు, స్కూల్ ప్రిన్సిపాల్ గారు ఒక మాటలో అడగగానే ఓకే కార్యాన్ని చెప్పడం జరిగింది.